అతి త్వరలోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఈ పథకాన్ని వర్తింపజేసే అవకాశం ఉన్న పల్లె వెలుగు బస్సుల కండిషన్ ఇంకా మెరుగుపడలేదు. ప్రస్తుతం వస్తున్న కొత్త బస్సుల్లో పల్లె వెలుగులు లేవు.
ఆర్టీసీలో ప్రస్తుతం 10,780 బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాయి. రోజుకు 62 లక్షలకు పైగా ప్రయాణికులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. వీటిలో సగానికి పైగా ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సులే ఉన్నాయి. గ్రామాల్లో 5,000కు పైగా పల్లె వెలుగు బస్సులు, 1,449 ఎక్స్ప్రెస్, 377 అల్ట్రా పల్లె వెలుగు బస్సులు తిరుగుతూ ఉండగా 697 సిటీ ఆర్డినరీ బస్సులు నగరాలు, పట్టణాల్లో సేవలందిస్తున్నాయి. పేద, మధ్యతరగతి ప్రజలంతా ఎక్కువగా ఈ బస్సులనే ఆశ్రయిస్తారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి వైసీపీ సర్కార్ గత 5 ఏళ్లలో సంస్థను నిర్వీర్యం చేసింది. 5 ఏళ్లలో సంస్థలో సొంతంగా ఒక్క పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సును కూడా కొనుగోలు చేయలేదు. సర్వీసులను పెంచాల్సి ఉండగా రివర్స్లో ఉన్న బస్సు సర్వీసులను తగ్గించింది. ప్రైవేటు ఆటోలు, ట్యాక్సీలను తగ్గించి ప్రజా రవాణా వ్యవస్థను బలోపేతం చేయాల్సి ఉండగా ఆదాయం కోసం ప్రైవేటు వాహనాలకు విచ్చలవిడిగా అనుమతులిచ్చి ఆర్టీసీని రోడ్డుపాలు చేసింది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఫలితంగా గ్రామాలు, పట్టణాల్లో తిరిగే ఆర్టీసీ సొంత బస్సులైన Palle Velugu, city ordinary, express bus సర్వీసులు దారుణంగా తయారయ్యాయి. బస్సుల కండిషన్తో విసిగి వేసారిన ప్రయాణికులు ఆర్టీసీ బస్సులను ఎక్కడమే మానేసి ప్రైవేటు ఆటోలు, ఇతర వాహనాల వైపు మళ్లారు. కొందరు వ్యక్తిగత వాహనాలు కొని మరీ అవసరాలు తీర్చుకుంటున్నారు. దీంతో ప్రస్తుతం పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సుల్లో సీట్ల భర్తీ నిష్పత్తి సగానికి పైగా దారుణంగా పడిపోయింది. ప్రజా రవాణా వ్యవస్థకు పూర్వ వైభవం తీసుకురావాలని సంకల్పించిన కూటమి సర్కారు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేయాలని నిర్ణయించింది. తద్వారా ఆర్టీసీకి దూరమైన ప్రయాణికులను తిరిగి రప్పించడం ద్వారా సంస్థను రక్షించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అతి త్వరలోనే ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇతర రాష్ట్రాల్లో పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఆయా రాష్ట్రాలు అమలు చేస్తూ ఉండగా రాష్ట్రంలోనూ దాదాపు అదే బస్సులో స్కీమ్ అమలు చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అందుకు అనుగుణంగా ఆయా కేటగిరీల్లో కొత్త బస్సులు ప్రవేశపెట్టాలని, ఉన్న బస్సులను ఫిట్గా ఉంచేలా అవసరమైన మరమ్మతులు చేయించాలని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశించినా కొందరు ఆర్టీసీ ఉన్నతాధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఫలితంగా ఇంకా దారుణ పరిస్థితుల్లోనే చాలా బస్సులు రోడ్లపై తిరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక కొత్త బస్సులను రోడ్డెక్కిస్తున్నారు. 1489 కొత్త బస్సులను కొనాలని నిర్ణయించిన ఆర్టీసీ ఉన్నతాధికారులు బస్ చాసిస్లు కొనుగోలు చేసి బాడీలను నిర్మిస్తున్నారు. ఇప్పటివరకు 400 బస్సులను రోడ్డెక్కించారు. వీటిలో పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సులు లేవు. వచ్చే బస్సుల్లో పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సు ఒక్కటీ లేదు. త్వరలో ఉచిత ప్రయాణ సదుపాయం అమలు చేస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. పథకం అమలు చేస్తే పెద్ద ఎత్తున మహిళలు బస్సులు ఎక్కుతారు. ఇలాంటి పరిస్థితుల్లో అతి ముఖ్యమైన పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల కొనుగోలు కోసం ప్రతిపాదనలను ఇప్పటివరకు ప్రభుత్వానికి ఆర్టీసీ ఉన్నతాధికారులు పంపకపోవడం ఏమిటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కాలం చెల్లిన బస్సుల స్థానంలో కొత్త బస్సులు రోడ్డెక్కించకపోతే ఓవర్లోడింగ్ వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా మంచి పరిణామం, ఆర్టీసీ లాభాల్లో కూడా వస్తుంది. అయితే ప్రభుత్వం సదుద్దేశంతో తీసుకున్నది, కానీ మహిళలు ఫ్రీ ట్రావెలింగ్ ఇచ్చారు, మహిళల సంఖ్య జర్నీస్ పెరుగుతాయి. ఇప్పుడున్న బస్సులు చాలు వలన ఇవాళ బస్సులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి, రిక్రూట్మెంట్ కూడా లేదు. అందుకే ఆర్టీసీలో ఉన్న అన్ని విభాగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్స్ని చేపట్టాలి, కొత్త బస్సులు కొనుగోలు చేయాలి.
మహిళల తాలూకు ఆర్థిక పరిపుష్టి పెంచడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి నిర్ణయం ఏదైతే ప్రభుత్వం తీసుకుందో అది ముందుగా ఇవాళ రాష్ట్ర వివిధ రూట్లు ఈ మధ్యకాలంలో తీసేసిన బస్సులు కొన్ని పునరుద్ధరించాల్సిన ఆవశ్యకత ఉంది. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు ఏదైతే ఉండే వాటిని కొంచెం పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. ఆటోమేటిక్గా ఈ ఓవర్లోడ్ తగ్గి ఈ కొత్త బస్సులు రావటం వల్ల ఆటోమేటిక్గా ఫ్రీ జర్నీ జరగటానికి, సక్సెస్ఫుల్ జర్నీ జరగటానికి, ఈ స్కీమ్ సక్సెస్ అవటానికి ఉపయోగపడే విధంగా మరి మానించి కూడా ఓ సూచనలు ఇలా ప్రభుత్వానికి ఇవ్వదలుచుకున్నాం. ఆ మేరకు మరి తయారు చేస్తున్నాం, వాటిని కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తాం.
గత ప్రభుత్వంలో రోడ్లన్నీ అధ్వానంగా తయారవడం వల్ల వాళ్ళు అసలు ఎక్కడా దేని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల అనేక గ్రామాలకి బస్సు సౌకర్యం లేకుండా పోయింది. మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఎక్కువగా ఉపయోగించుకునేది గ్రామీణ మహిళలే కాబట్టి ఆ గ్రామీణ ప్రాంతానికి బస్సు సర్వీస్ ఉండాలి. 5 సంవత్సరాలు కూడా చాలా అధ్వానమైన పరిస్థితికి బస్సులను తీసుకెళ్ళింది గత ప్రభుత్వం. ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏపీఎస్ఆర్టీసీ గతంలో కూడా ఎలా అయితే వైభోగంగా ఉందో ఇక ముందు కూడా అంత వైభోగంగా ఉండబోతుందనేది మేము కార్మిక పరిషత్గా మేము పూర్తి నమ్మకాన్ని వారి మీద మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
కొత్త బస్సులు కొనుగోలు చేసి వాటిని రోడ్డెక్కించాకే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే ఎలాంటి ఇబ్బందులు రాకుండా పథకం విజయవంతమవుతుందని ప్రయాణికులు అంటున్నారు.